మనకు శాస్త్రము
కళ్యాణ మహోత్సవాన్ని ఆరంభించుకుంటున్నాం. అందరూ కూడా
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలో రాజారాం నగర్ ప్రాంతంలో సుప్రసిద్ధ దేవస్థానమైనటువంటి మరి శివ పంచాయతన దేవస్థానము సన్నిధానంలో మనం ఉన్నాము. ప్రతి సంవత్సరము ఇక్కడ మరి వార్షికోత్సవం నిర్వహిస్తా ఉన్నారు ఆ ఆలయ కమిటీకి సంబంధించిన వారు. అలాగే ఈ సంవత్సరం 18వ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. అర్చక స్వాములు మరి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణాన్ని కూడా ఘనంగా నిర్వహించి మరియు భక్తులు కూడా సుదూర ప్రాంతాల నుంచి తండోపతండాలుగా విచ్చేసి మరి ఈ కార్యక్రమాల్లో భాగస్థులవుతున్నారు. అర్చక స్వాములు మంత్రోచ్చారణలతో ఈ యొక్క పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణము అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అలాగే అనంతరము అన్నసత్ర కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇక్కడ మరి ఎంతో శోభాయమానంగా ఈ కార్యక్రమము జరుగుతుంది. సుదూర ప్రాంతాల నుంచి తండోపతండాలుగా భక్తులు ఇచ్చేసినారు.
పాంగళ గౌర మలయాళ సింహల ద్రవిడ ద్రావిడ కర్ణాట లాట కరాట పానాట పాండ్య పులిలాంధ్ర రాహుణ దశార్ణ విదర్భ విదేహ బాహ్లిక బరబర కేసయ కోసల కుంతల కిరాత శూరసేన టెంకన కొంకణ మత్స్య సాల్వశైలి సింధు కురు కుక్కుర పాంచాల భోజ కడకేత్యాది మధ్యదేశ అనేక దేశ భాష విశేష భూమిపాల విరాజిత మర్ది తుంగభద్ర రేణుకా మలాపహారి తామ్రపర్ణి సరస్వతీత్యాది పుణ్యనిధి విరాజితే సమభూ మధ్యరేఖయా పూర్వదిగ్భాగే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే గోదావరి నదయోర్మధ్యదేశే శివాలయే కళ్యాణ మండపే శివసన్నిధౌ పరబ్రహ్మణా నియుక్తస్య సకల జగద్రష్టు పరార్ధద్వయదేవిన కారణ బ్రహ్మణ పంచ వత్సరే ప్రథమపాదే ప్రథమపక్షే ప్రథమ దివసే అహని ద్వితీయామే తృతీయ ముహూర్తే అష్టావింశతి ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ ఇదానీం అనాద్యా విద్యావాసనయా సంసార చక్రేస్మిన్ మహతి నానాయోనిషు జాన్విత కేరవా భాగ్య విశేషేణ మమ జన్మాభ్యాస్య జన్మ ప్రభృత్యే రక్షణ పర్యంతం మనోవాక్కాయ కర్మ విజ్ఞానద అజ్ఞానద కృతునాం పాపానాం మహాపారక ఉపారకారి నవవిధానాం పాపానాం అపనోదన ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం.
కాయిక వాచిక మానసిక కర్మేంద్రియ జ్ఞానేంద్రియ ద్వారా అపలో ద్వారా సమస్త పాప నిర్హరణార్థం జ్ఞాన భక్తి వైరాగ్య ఫల ప్రాప్త్యర్థం త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు పుణ్య ఫల ప్రాప్త్యర్థం మయా సహ దశపూర్వేషాం దశాపరేషాం మధువంశానాం పితౄణాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం సహ అలంకృత సహిరణ్య ఉదక పూర్వక కన్యా దానం అహం కరిష్యే. కన్యాం కనక సంపన్నాం కనకాభరణయుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషవః. కన్యే మమాగ్రతో భూయాత్ కన్యే మే కన్యే మే సర్వతో భూయాత్ తద్దానం విశ్వంభర పంచభూతాః సాక్షిణ్యః సర్వదేవతాః. ఇమాం కన్యాం ప్రదాస్యామి పితౄణాం తారణాయ వై. శ్రీరూపేశ మయా కన్యాం దత్తాం శ్రీధరరూపిణః. ఇత్యుక్తోదక పూర్వాంతాం కన్యా ధాన్యదాన అశ్వదాన రథదాన దాసదాన దాసీనానికి కన్యాదానము అత్యంత విశేషంగా ఎందుకు చెప్పడం జరిగింది? లక్ష్మీదేవిని ధరించేటువంటి వాడు శ్రీధరుడు. అంటే భర్త అని పేరు ఎందుకు వచ్చింది? అన్నింటినీ భరించేవాడు అని అర్థం. అక్కడ ఏ కష్టం వచ్చినా కానీ, ఎంతటి దుఃఖం వచ్చినా కానీ మీదికి కనపడకుండా భరించేటువంటి వాడే భర్త. భార్య ఎంత మనసులో పెట్టుకోకుండా ఏదో సందర్భంలో బయట పెట్టినా కానీ భర్త బయటపడడు. విఘ్నేశ్వరో విఘ్న విదూరకారి నిర్విఘ్నకార్యేషు ఫలం ప్రసిద్ధం. విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన. జాతే శ్రీ రఘునాయకస్య జననం కుర్యాత్ మంగళం. శ్రీరామపాంగనా సుందర కోమలాంగి శ్రీ విష్ణు పత్ని భువనైక మాతా వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన. ప్రహ్లాదం దురవాపశోక జలధేరుత్తారయన్నైకమాం భాగ్యాంత పరిపూర్ణతాం ప్రకటయన్ స్తంభం భవాత్ హేమాక్షాగ్రజగానకరయ్యో మంగళాం నామ్నిధీః శ్రీమాన్ శ్రీ విపురీశ్వరో నరహరి కుర్యాత్ మంగళం. లక్ష్మీనారాయణ ధ్యానం సత్యం పరం ధీమహి. సావధాన సావధాన. స్వస్థానాం నిర్వేద్యానాం ఏకాహృత్యానాం దాశాదిత్యానాం నిరంతరం అత్యంతమానుకూల్యత వరదా భవంతు. చప్పట్లు గట్టిగా. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంతమింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ ధ్రువం. అయం చ బ్రహ్మణస్పతే శివశంకర భగవానికి. హర పార్వతీ హర శివశంకర భగవానికి. మరి స్వామివారి యొక్క సుముహూర్తం అయిపోయి 50 నిమిషాలు కూడా తీసినాయి. కానీ అందరికీ మోకాలు నొస్తున్నాయి. పంతులు ఎప్పుడు లగ్గమైపోతుంది, ఎప్పుడు
దాని మంగళం అయిన తర్వాత, మంగళం అయినాక.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. హిరణ్యరూపస్య హిరణ్యసందర్భాన పాచ్యతి హిరణ్యవర్ణః హిరణ్యాత్ పరిశోధనత్యా హిరణ్యదానదత్యం నమస్మయ. స్నానం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, గంధం సమర్పయామి, కుంకుమ ద్రవ్యాన్ని బ్రహ్మద్రవ్యాన్ని సమర్పయామి, పుష్పై పూజయామి, ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, నైవేద్యం సమర్పయామి.
కొబ్బరి కొట్టే బయట కొట్లు బండ మీద, బండ మీద, బండ మీద.
ప్రోక్ష పరిశించాలి నైవేద్యాః నైవేద్యం సమర్పయామి.
ఆడ అక్కడనా?
తాంబూల మంగళ మహనీరాంజన దీపం సమర్పయామి. మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. మహాదేవి కూర్చోండి అమ్మా, కొంచెం ఇట్లా. ఎందుకు? ఆ శివుడు కట్టినటువంటి మాంగళ్యం మీద పార్వతికి ఎంత నమ్మకం ఉన్నది. అందరు కూడా నమస్కరించుకోండి. ఆ మాంగళ్యం అంటే వట్టిది కాదట, అఖండమైనటువంటి సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటిది సౌభాగ్యం అంటారు అక్కడ. సౌభాగ్యం అంటే అర్థం ఏమిటి? ఆడవాళ్ళకు బొట్టే అనుకోకండి. సౌ 100 భాగ్యాలు ఇచ్చేటువంటిది, 100 భాగ్యాలు ఇస్తుందట, ఒక్కటి కాదు. సౌ అంటే 100 కాదా? ఏక సౌ అంటే మనం సౌ అంటే అన్ని మంగళ వాయిద్యాలు.
<laughs>
అత్యంత ఆనందదాయకమైనటువంటిది. అయ్యగారు ఇంకా రెండు స్టెప్పులు వేస్తే మంచిగా ఉంటుందని మీకు అనిపించింది కావచ్చు, కానీ నాకు మోకాళ్ళు నొప్పులు, ఏం చేయాలి? ఆ భాగ్యం భగవంతుడు నాకు ఇవ్వలేదు దూకేది. మరి వైశాఖ బహుళ మాస శివరాత్రి నాడు ఇక్కడ ఈ కార్యక్రమం ఉంటుంది. నోట్ చేసి పెట్టుకోండి మీ బృందం అంతా కూడా. ఖచ్చితంగా మాకు ఈ అవకాశాన్ని మీరు ఇవ్వాలి. ఎందుకంటే మీరు వస్తే మాకు ఆ తిరుమలేశ్వర మీద చిరుమందహాసముతోని సిగ్గుపడుతూ అమ్మవారు తల స్వామివారు ఆనందంతో అమ్మవారి మీద వస్తున్నారట ఆ తలంబ్రాలు. అందుకే పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, ఎంతటి ఆనందం అది. ఎంత చూడట, పాదాలను చూస్తుందట. ఏమి నా భాగ్యము, ఆ స్వామివారి పాదాల చెంత నివసించేటువంటి భాగ్యాన్ని స్వామివారు నాకు కల్పించారని ఆ పార్వతి ఆనందపడుతుంది, అక్కడ లక్ష్మీదేవి ఆనందపడుతుందండి. అందుకే నిరంతరం కూడా స్వామివారి పాదాలను సేవిస్తూ సేవిస్తూ ఆ శివుడి యొక్క అర్ధభాగాన్ని సరేనమ్మా. మీరు కనీసం తులసి కోటకు దీపం పెట్టకున్నా సరే ఒక్కటి ఆచరణ చేయండి. లేవగానే పన్నోడికి నమస్కారం. భగవాను నాచితే నహి. ఎవరంటారయ్యా భగవంతుడు డ్యాన్స్ చేయాలి? చేస్తాడు. ఎప్పుడు చేస్తాడు భగవంతుడు డ్యాన్స్? గోపియోంకాతరాహ నచాతే నహి. గోపికల్లాగా మనం ఆడిస్తే భగవంతుడు ఆడతాడట. ఇప్పుడు మనమందరం గోపికలం, మనం డ్యాన్స్ చేస్తే భగవంతుడు
ఆనంద స్వరూపుడు, ఆత్మస్వరూపుడు, జ్ఞాన స్వరూపుడు. నందివాహన నాగాభరణ నందివాహన పరమశివ పావన చరణ పాహి మహేశ పావన నటరాజాయ జయ
శివశంకర భగవానికి. శంకరాయ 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 మంగళం, శంకరే మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, శంకరాయ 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 మంగళం, శంకరే మనోహరాయ శాశ్వతాయ మంగళం, శంకరే మనోహరాయ శాశ్వతాయ మంగళం, శంకరే మనోహరాయ శాశ్వతాయ మంగళం, శంకరాయ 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 మంగళాయ శాశ్వతాయ మంగళం, శంకరే మనోహరాయ శాశ్వతాయ. శివశంకర భగవానికి. అందరూ కూడా హారతి నమస్కరించుకోండి. యజ్ఞేన యజ్ఞమాజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసంతే హిమాచరహిమావసుతమాయని యత్ర పూర్వే సాధ్యాస్తు. సకలాతోని ఎంతో ఆనందాన్ని
పట్టేది కూడా ఇట్లా పడతారు మళ్ళా.
తిరుమలేశ్వర రామచంద్రుల వారి అనుగ్రహం, రామచంద్రుల వారి అనుగ్రహం నిరంతరం ఉండాలని ప్రార్థన చేస్తున్నాం. శ్రీకృష్ణ అర్పణమస్తు. అయ్యా, నేను నా చేత తీసుకున్న అక్షింతలు ఇంటికి తీసుకెళ్ళండి. ఇక్కడ ఉన్న అక్షింతలు దేవుడి మీద వేయండి.
ఓం నమః శివాయ. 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 మన హర మహాదేవ భోలా శంకర్ భగవానికి, భోలా శంకర్ భగవానికి. మన నవనాథపురములో ఉన్నటువంటి రాజారాం నగర్ కాలనీలో గత 18 సంవత్సరాలుగా శివ పంచాయతన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. శివ పంచాయతన శివాలయం ప్రారంభించి 18 సంవత్సరాలు గడిచినది. నేటి రోజున 18వ సంవత్సరం శుభ సందర్భంలో కూడా ఉదయం నుండి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు, ఉదయము సుప్రభాత సేవ మరియు మండపారాధన, పుణ్యావచన, హోమము మరియు అభిజిత్ ముహూర్తంలో కళ్యాణ మహోత్సవము, అన్నదాన కార్యక్రమము, సాయంత్రం వేళ పల్లకి సేవ నిర్వహిస్తున్నాము. మరి ఇటువంటి రాజారాం నగర్ కాలనీలో భక్తులందరి కోరికలు నెరవేరుస్తూ వారి యొక్క ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి ఎల్లప్పుడూ భగవంతుడు వారి చెంతగా ఉండి వారి కోరికలు నిర్వహిస్తూ మరి నేటి రోజున విశేషమైనటువంటి కళ్యాణ మహోత్సవం భక్తులందరి చేతులమీదుగా నిర్వహించుకున్నాడు. మరి ఆ స్వామి యొక్క ఆశీస్సులు భక్తులందరూ కూడా పరిపూర్ణంగా ఉండి ఎల్లప్పుడూ ఇలాగే వాళ్ళ చేతుల మీదుగా పూజలు అందుకొని మరి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో ఆ స్వామి యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని కోరుతున్నాము.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కోరిన వారందరికీ కూడా కొంగు బంగారమై విరాజిల్లుతున్నటువంటి మన నవనాథపుర గ్రామంలోన రాజారాం నగర్ కాలనీలో కూడా విరాజిల్లుతున్నటువంటి శివ పంచాయతన ఆలయంలో ప్రతి సంవత్సరం లాగా వైశాఖ మాస శివరాత్రి సందర్భంగా స్వామివారి యొక్క కళ్యాణం నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తున్నటువంటిది. భక్తులందరి సహకారంతో ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా ఈనాటి తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క ఆధ్వర్యం వాళ్ళు కూడా ఆ కమిటీ వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానం వారు వాళ్ళ బృందం ఈనాటి భజన బృందం ఈనాటి కార్యక్రమంలో పాల్పంచుకున్నది. మరి విశేషంగా స్వామివారి కృప అందరిపై ఉండాలని, ఇంతింతై వటుడింత అన్నట్టు వామనమూర్తి ఏ విధంగా అయితే పెరుగుతూ పోయిండో అదేవిధంగా ఈ కళ్యాణ మహోత్సవం లోపల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. అందరికీ కూడా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. మరి ఈ సంవత్సరం కళ్యాణ మహోత్సవంలో ఆలయంలో భక్తులు పట్టలేకపోయినారు. మరి ముందరి సంవత్సరం భక్తుల సహకారం ఉంటే కళ్యాణోత్సవం ఆరు బయట చేయాలని ఆనాడు భక్త రామదాస్ సూచించిన విధంగా ఆరు బయట కళ్యాణం నిర్వహించాలని మా సంకల్పం. దానికి అందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటూ అందరికీ కూడా ఆ సదాశివుడి యొక్క అనుగ్రహం నిరంతరం ఉండాలని ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు సాయంకాలం విశేషంగా స్వామివారి యొక్క సేవా కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి అందరూ కూడా భక్తులు పాల్పంచుకొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలై తరించాలని, విశేషంగా విలేకరులకు స్వామివారి యొక్క అనుగ్రహం నిరంతరంగా ఉండాలని. ఎందుకంటే ఆనాడు నారదుడు ఈ యొక్క సమాచారాన్ని అందరికీ చేరవేసేవాడు. మరి ఈనాడు విలేకరులే ఈ యొక్క స్వామివారి యొక్క సేవా కార్యక్రమాలను భక్తులందరూ కూడా చేరవేస్తారు కాబట్టి వాళ్ళకు కూడా విశేషంగా స్వామివారి అనుగ్రహాన్ని ఉండాలని ప్రార్థన చేస్తున్నాం. శ్రీకృష్ణ అర్పణమస్తు.
ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని మా రాజారాం నగర్ కాలనీలో శివ పంచాయతీ శివాలయంలో శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవం 18వ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. భక్తులు కూడా కాలనీవాసులే కాకుండా చుట్టుపక్కల నుండి కూడా తండోపతండాలుగా వచ్చి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించాము. చాలా వైభవంగా జరిగింది. ప్రతి ఒక్క భక్తుడికి మా యొక్క ఆలయ కమిటీ ద్వారా శుభాకాంక్షలు తెలుపుచున్నాము. అదేవిధంగా స్వామివారి ఆశీస్సులతో వచ్చే సంవత్సరం కూడా ఈ విధంగానే కాకుండా ఇంకా బయట పెద్ద ఎత్తున పల్లకి, స్టేజీ అరేంజ్మెంట్ చేసుకొని ఇంకా పెద్ద ఎత్తున నిర్వహించుకుంటామని ఆ యొక్క శివుని ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.